Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో దేవుని బిడ్డలందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క లైవ్ ద్వారా మిమ్మల్ని దర్శించడానికి ప్రభు ఎంతగానో కృప చూపిస్తూ ఉన్నాడు. ఆ దేవాతి దేవునికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రియులారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా ఒక చిన్న విషయాన్ని మీతో కూడా పంచుకోవాలని నేను ఈ లైవ్ ద్వారా ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటయ్యానంటే, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమం అని నేను చెప్పాలి. ఏంటి అనంటే, దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం మనందరికీ తెలిసిందే. అయితే ఇది ఒక ప్రక్కన పెట్టే అది దేవునికే మనం అప్పచెప్పాలి. అయితే ఈ సందర్భంగా మన యొక్క క్రైస్తవంలో ఉన్నటువంటి ప్రతి దైవ సేవకులకి ఒక చిన్న మనవి చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఏంటి అని అంటే, దైవ సేవకులందరూ బహు జాగ్రత్తగా ఇక మీద ప్రయాణం చేయాలని, సువార్త చేయాలని ప్రభు పేట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే ప్రపంచమంతా కూడా అతి భయంకరంగా తయారవుతూ ఉంది. అది నిజముగా అపవాది రేపుతున్నటువంటి మనుషులా లేకుంటే క్రైస్తవ బిడ్డలపైన భయంకరమైన మారణ హోమాలు జరుగుతూ ఉన్నాయి ఎక్కడ చూసినా. ప్రియ దైవ సేవకులారా, చిన్న పరిచర్య చేస్తున్నా, పెద్ద పరిచర్య చేస్తున్నా, మీరు ఎక్కడ పరిచర్య చేస్తున్నా ప్రభువుపేట మీకు మనవి చేసేది ఏంటి అని అంటే, మీరు చేస్తున్నటువంటి ప్రయాణాల్లో చాలా జాగ్రత్త వహించండి. ఒకవేళ మీకు టూ వీలర్ ఉంటే టూ వీలర్లో ప్రయాణం చేసేటప్పుడు మీతో కూడా ఎవరినైనా తీసుకువెళ్ళండి. ఒకవేళ మీరు కారులో ప్రయాణం చేస్తున్నారంటే మీతో కూడా మీ సంఘ బిడ్డలు కావచ్చు, లేకుంటే మీ సంఘంలో ఉన్న విశ్వాసులు కావచ్చు, మీ కుమారుడు కావచ్చు, ఎవరైనా సరే, సహా సేవకులు కావచ్చు, వారు ఎవరైనా సరే మీతో కూడా ఒక ఇద్దరిని కానీ మీరు తీసుకువెళ్తే బాగుంటుందని మీ యొక్క సహ పరిచారకుడిగా నేను మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఎందుకనంటే ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి అతి భయంకరమైన ఈ యొక్క సిచ్యువేషన్లో దైవ సేవకులు అన్నవారు దేవునికి సేవ చేసేవాళ్ళు కాబట్టి వీరిని ఏ రీతిగైనా అడ్డుకోవాలని సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది అపవాది. కాబట్టి వీరి మొట్టమొదటిగా వీరిని హతము చేయాలన్నటువంటి ఆ ఒక్క ఆజ్ఞ అంటారా, లేకుంటే వారి యొక్క మొట్టమొదటి క్రియ అంటారా, అది ఏమిటో తెలియలేదు. కానీ ప్రప్రథమంగా దైవ సేవకులపైనే ఈ అపవాది కన్ను పెడుతూ ఉన్నాడు. ఎందుకనంటే సువార్తను మోసుకు వెళ్ళేది వీరే కాబట్టి. పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది, సువార్తను మోయు వాని యొక్క పాదములు నిజముగా అవి సుందరమైనవి. అవి మోసుకొస్తున్నా తీసుకొస్తున్నటువంటి ఆ ఒక్క పాదాలు కాబట్టి ఈ సువార్తను ఎక్కడ స్ప్రెడ్ చేస్తారా, నిజమైన లోక రక్షకుణ్ణి ఈ ప్రపంచానికి ఎక్కడ తెలిపిస్తాడేమో అన్న ఆ ఉద్దేశంతో ప్రప్రథమంగా దెబ్బ కొట్టేది సేవకులపైనే కొడుతూ ఉన్నాడు అపవాది. కాబట్టి వారు కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాడు. ఒకవేళ గమనించండి దైవ సేవకులారా, మీ దైవ సేవ పరిచర్య మీరు చేస్తున్నారు కదా, ఎక్కడైనా మీకు దెబ్బ తగిలితే అంతటితో ఆ సేవ కుంటుపడిపోద్ది. అలాగే మీ వలన మీ కుటుంబం చాలా పరిమితులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పరిచర్య చేయండి. దేవుని కోసమే పరిచర్య చేస్తున్నాం. అపోస్తులైన పౌలు చెప్పినట్లుగా బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం అని చెప్పారు. మంచిదే, దేవుని కోసం హతసాక్షులుగా అవ్వడం మంచిదే. కానీ దేవుడిచ్చిన ఆయుష్ను కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవడం అన్నది నిజముగా అది మన యొక్క బాధ్యత. దేవుడు మనకు నిర్ణయించినటువంటి ఆ కాలము కంటే మనమే ముందు మరణిస్తే అది మన యొక్క జాబితాలోనికి వస్తుంది, మన యొక్క ఆ క్రియ ద్వారానే అది జరుగుతుందని ప్రభుపేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ దేవుని యొక్క రాకడ మీ పైకి లేకుంటే దేవుడే మిమ్మల్ని పిలిస్తే అది నిజముగా అది అంగీకరించండి. ఆ ఒక్క డెత్ని, ఆ మరణాన్ని మీరు అంగీకరించి వెళ్ళొచ్చు. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల ద్వారా చంపబడు, కొట్టబడు, లేకుంటే తరమబడు అది జరిగితే నిజముగా నిజముగా అది చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. దైవ సేవకులారా, మీరు ఎక్కడికి వెళ్ళినా మరలా నేను రిమైండ్ చేస్తూ ఉన్నాను, మీరు సువార్త నిమిత్తం వెళ్తున్నారా, లేకుంటే వేరే సంఘానికి వాక్యము చెప్పడానికి వెళ్తున్నారా, లేకుంటే వేరే దైవ సేవకుల్ని విజిట్ చేయడానికి వెళ్తున్నారా, లేకుంటే మీ సంఘాలు వేరే ప్రాంతంలో ఉండి అక్కడికి ప్రయాణం చేస్తున్నారా, మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రభు పేరిట మనవి ఏంది అని అంటే చాలా జాగ్రత్తగా మీరు ప్రయాణము చేయండి. వెనుకు ముందు చూసుకుంటూ ప్రయాణము చేయండి. ఇంకొకటి, మీతో కూడా ఎవరినైనా మీ సహసేవకులు కావచ్చు, మీ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులను కావచ్చు, వారు ఎవరైనా సరే మీ ఆత్మీయ బిడ్డలు, వారిని ఒకరు లేదా ఇద్దరు మీతో కూడా తీసుకువెళ్ళండి దూర ప్రాంతం ప్రయాణం చేసేటప్పుడు. అది మన యొక్క సేఫ్టీ కోసం, లేకుంటే ప్రభువు మనతో కూడా ఆ బంధుత్వాన్ని ఇచ్చింది ఒకరినొకరు పలకరించుకుంటూ ఆ సువార్త పరిచర్యలో ముందుకు సాగడం కోసం. కాబట్టి ఎవరినో ఒకరిని తీసుకువెళ్ళమని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలాగే దైవ సేవకులను ఇన్వైట్ చేస్తున్నటువంటి సభలకు ఇన్వైట్ చేస్తున్నటువంటి సంఘాల వార్షికోత్సవాలకు ఇన్వైట్ చేస్తున్నటువంటి ఆ దైవ సేవకులారా, మీరు ఎవరినైతే ఇన్వైట్ చేస్తున్నారో వారిని మీరు చాలా జాగ్రత్తగా ఆహ్వానించండి. వారు వచ్చిన తర్వాత వారికి కావలసినటువంటి వసతులు మీరు ఏర్పాటు చేయండి. ఒకటి, మీ సంఘానికి ఆ దైవ సేవకుడైనా వచ్చి వాక్యం చెప్తే, వాక్యము చెప్పిన తదనంతరం ఈ దైవ సేవకుడు మీ సంఘానికి వచ్చాడు కదా, ఇక్కడ నుంచి వారి సంఘానికి లేదా వారి ఇంటికి వెళ్ళాడా లేదా, అది ఎలా వెళ్ళాలి అన్నది కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలని ఆహ్వానించేవారు తీసుకోవాలని ప్రభు పేరిట మీకు కూడా మనవి చేస్తున్నాను. ఎందుకు అనంటే ప్రియ దేవుని బిడ్డలారా, మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం ఈ పరిధి ఒక్కసారి మీరు తేరి చూడండి. ఎక్కడ చూసినా క్రైస్తవులపైనే భయంకరమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు పరిచర్య చేయాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. దైవ సేవకులారా, మీకు మరలా చెప్తున్నాను, దేవుడు మనకు చాలా విలువ కలిగినటువంటి బాధ్యతనిచ్చాడు. అదే దేవుని సంఘము కావచ్చు, సువార్త కావచ్చు, అది ఏదైనా సరే దేవుని పరిచర్య నువ్వు చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏది చేస్తున్నది విలువైనది. కాబట్టి ఆ విలువైన పరిచర్యను నువ్వు మధ్యలో వదిలివేసి వెళ్ళడానికి కాదు కానీ, లేకుంటే ఎవరి చేతులైనా చనిపోవడానికి కాదు కానీ, దేవుడిచ్చింది దాన్ని పరిపూర్ణంగా సంపూర్తి చేసి దేవునికి అప్పచెప్పుకోవాలి. కాబట్టి ఇది మనసులో ఉంచుకోనండి. జరుగుతున్నటువంటి ఈ ప్రమాదాల నుండి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని ప్రభువు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దైవ జనాంగమా, ఎవరైతే దైవ సేవకులను ఆహ్వానిస్తున్నారో, దూర ప్రాంతంలో వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ వస్తున్నటువంటి ఆ దైవ సేవకులు మిమ్మల్ని ప్రేమించి, మీ సంఘాన్ని ప్రేమించి, మీ విశ్వాసులను ప్రేమించి దైవ సేవకులు వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తూ ఉంటారు. కాబట్టి అర్ధరాత్రులు ప్రయాణం చేసేటప్పుడు, మిడ్ నైట్లో ప్రయాణం చేసేటప్పుడు కారు కావచ్చు, బైక్ కావచ్చు, చాలా జాగ్రత్తగా మీరు తోలుతూ వెళ్ళాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఈ మధ్య కాలంలోనే ఒక ప్రవీణ్ పగడాల యొక్క మరణమే కాదు కానీ, గ్లోరియస్ మినిస్ట్రీస్లో ఉన్నటువంటి ఇంకొక దైవ సేవకుడు కూడా ఈ యొక్క యాక్సిడెంట్కు గురి అయినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఈ దైవ సేవకుడు ఇలా ఉంటే ఇక ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆ డెత్ కార్యక్రమానికి ఆ ఒక్క భూస్థాపన కార్యక్రమానికి ఆ ఒక్క సికింద్రాబాద్ వెళ్ళి భూస్థాపన కార్యక్రమం ముగించుకొని వచ్చేటప్పుడు ఇంకొక దైవ సేవకుడు కూడా మరణించినట్లు మనము ఈ యొక్క న్యూస్లో చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా అతి భయంకరంగా జరుగుతూ ఉన్నాయి. అపవాది నిజముగా మన పైన పొంచి ఉన్నాడు. అవి ఏ రోజు దొరకకపోతాడా ఈ సేవకుడు, అంతటితో వాడి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయకపోతామా? ఏ రోజు దొరకకపోతాదా ఈ సేవకురాలు, అంతటితో ఆమె కుటుంబాన్ని సర్వనాశనం చేసేసి అంతటితో సువార్తను మట్టుగట్టిద్దామన్న ఆ భయంకరమైన కార్యక్రమాలు అపవాది చేస్తూ ఉన్నాడు. కాబట్టి బహు జాగ్రత్త కలిగి ఉండాలని ప్రభువుపేట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దైవ జనాంగమా, దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నిజముగా క్రైస్తవ బిడ్డలారా, దైవ సేవకుల గురించి మీరు ప్రార్థన చేయండి. ఎందుకనంటే నిజముగా దైవ సేవకులు దేవునికి, దేవుని ప్రజలకు ప్రతినిధులు. ఎవరి కోసం ఏర్పాటు చేయబడిన వారంటే నీ కోసము సంగమా, నీ కోసము దైవ సేవకులు ఏర్పాటు చేయబడింది. అలనాడు ఇశ్రాయేలు జనాంగము 430 సంవత్సరాలు ఆ ఐగుప్తు దేశంలో ఎట్టి సాకిర్లు చేస్తూ ఉంటే, అయ్యా మా వలన కాదయ్యా, ప్రభువా మా వలన కాదు, మా ఒక్క స్థితి చూడవా, మేము పడుతున్నటువంటి ఈ వేదన చూడవా అని చెప్పి దేవునికి మొరలెడినప్పుడు, ఆ ఇటుక పనులు చేసుకుంటూ దేవునికి మొరలెడినప్పుడు వారి వెట్టి చాకిర్లు దేవుడు చూసి, ఇదిగో మోషే అనే అటువంటి ఈ యొక్క మనిషిని ఎన్నుకున్నప్పుడు మోషే చెప్తున్న, ప్రభువా నా వలన కాదయ్యా అని చెప్పినప్పుడు, లేదు మోసే, నీ నోటికి నేను తోడు ఉంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పి నిజముగా నిజముగా ఆనాడు ప్రజలకు కావలసినటువంటి నాయకుల్ని దేవుడు ఎన్నుకున్నాడు. అలాగే నాయకుల్ని ఎన్నుకోవడం దేవుని పని. ఈనాడు సంఘములో ఉన్నటువంటి, సమాజంలో ఉన్నటువంటి ప్రతి దైవ సేవకుని ఎన్నుకున్నది ఎవరయ్యానంటే మనుష్యులు కాదు, మనుష్యుల కోసము, విశ్వాసుల కోసము దేవుడే ఎన్నుకున్నాడు. కాబట్టి వారి పట్ల మీ యొక్క ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ బాధ్యత కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకోసం ఏర్పాటు చేయబడిన వారు దైవ సేవకులు. కాబట్టి మీకు వస్తున్నటువంటి సేవకుడు చిన్నవాడా పెద్దవాడా, మీకు ఏర్పరచబడినటువంటి ఆ సేవకురాలు చిన్నదా పెద్దదా, వారు ఎవరైనా కావచ్చు, వారు దేవుని చేత ఏర్పరచబడిన వారు.
నిజముగా నీకు దేవునికి మధ్యలో ఉత్తరవాది దైవ సేవకుడు అన్నది గమనించాల్సిందిగా ప్రభువుపేట మనవి చేస్తున్నాను. కాబట్టి వారి యొక్క కుటుంబాల కోసము దైవ సంగమా మీరు ప్రార్థన చేయండి. మీ దైవ సేవకుల కోసం మీరు ప్రార్థన చేయండి. మీ దైవ సేవకు రాండ్రుల కోసం మీరు ప్రార్థన చేయండి. దైవ సేవకుని యొక్క పిల్లల కోసం. ఎందుకనంటే అపవాది మొట్టమొదటిగా కొట్టేది మీ దైవ సేవకున్నే. ఎందుకంటే ఎక్కడ సువార్తను స్ప్రెడ్ చేస్తాడా, ఎక్కడ విశ్వాసులను ఇంకా అత్యధికముగా ఆయన రక్షించకపోతాడా, రక్షించి దేవుని రాజ్యవ్యాప్తికి కడతాడేమో అన్న ఆ భయముతో దైవ సేవకుని కొడతా ఉన్నాడు. కాబట్టి చాలా జాగ్రత్త. మీ సంఘ కాపరుల గురించి ప్రార్థన చేయవలసిందిగా ప్రియ దైవ జనాంగమా, దైవ సంఘమా, ప్రభువుపేట మనవి చేస్తున్నాను. మీ దైవ సేవకుని గురించి మీరు ప్రార్థన చేయండి. మీ దైవ సేవకురాలు గురించి ప్రార్థన చేయండి. మీ దైవ సేవకుని యొక్క పిల్లల గురించి ప్రార్థన చేయండి. మీ దైవ సేవకునికి దేవుడు అప్పచెప్పినటువంటి ఆ పరిచర్యను ప్రభువా బహు జాగ్రత్తగా ఈ పరిచర్యను మా దైవ సేవకులు చెయ్యాలయ్యా, అందుకు కావలసినటువంటి మంచి ఆరోగ్యము, ఆయన చేస్తున్నప్పుడు ప్రయాణంలో జాగ్రత్త, భద్రత మీరు దయచేయమని అనుదినము అనుదినము మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేయకపోతే నిజముగా అపవాది ఏదో ఒక రకాన దెబ్బ కొడతాడు సేవకుణ్ణి, అలాగే సంఘాన్ని. ప్రస్తుతం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అదే. కాబట్టి నేను మరలా మరలా రిపీట్ చేస్తున్నాను, మీకు మకుటముగా, మీకు కిరీటముగా ఇచ్చినటువంటి సంఘ కాపరిని, దైవ సేవకుణ్ణి కాపాడుకొనండి. క్రైస్తవ బిడలారా, క్రైస్తవ జనాంగమా, మీకు మకుటముగా, మీకు కిరీటముగా దేవుడిచ్చినటువంటి దైవ సేవకుని బహు జాగ్రత్తగా కాపాడుకొనండి. మీ దైవ సేవకుని యొక్క రాకపోకల గురించి ప్రార్థన చేయండి. ఆయన ఆరోగ్యము గురించి, ఆయన యొక్క సేవ పరిచర్య గురించి అనునిత్యము ప్రార్థనలో జ్ఞాపకము చేసుకునండి. ఆయన క్షేమం గురించి నిత్యము చేతులెత్తి దేవునికి ప్రార్థన చేయండి. ఇది మన బాధ్యత, మన సేవకుణ్ణి కాపాడుకోవడం అన్నది. మనకు దేవుడు అప్పగించినటువంటి సేవకుణ్ణి కాపాడుకోవడం అన్నది మన బాధ్యత. నువ్వు సనిగినా గొనిగినా లేనిపోని మాటలు అన్నా నీకోసం అక్కడే పడి పని చేస్తున్నటువంటి ఒక పనివాడు సేవకుడు.
నిజముగా సంఘములో జరిగే కార్యక్రమాలు దైవ సేవకునికి ఇష్టం లేకపోయినా, సంఘములో ఉండే విశ్వాసులు కొన్నిసార్లు ఇబ్బందులు పెట్టినా, సంఘములో ఉండే సేవకులు కొన్నిసార్లు లేనిపోని మాటలు అన్నా, ఈనాడు సంఘ కాపరి ఇంకా ఎందుకయ్యా ఆ సంఘములోనే ఉంటున్నాడు అని అంటే నిజముగా భారం, భారం. ప్రభు మనకు అప్పచెప్పిన ఈ పరిచర్యను ఎక్కడైనా వదిలి వెళ్ళకూడదు అన్నది. అయ్యో, ఈ విశ్వాసులు సనుగుతున్నారు, ఈ విశ్వాసులు గొనుగుతున్నారు, నేను ఇంతటితో ఈ సేవను వదిలిపెట్టి వెళ్ళదామని ఏ ఒక్క సేవకుడు అనుకోడు. గల కారణం ఏంటి అంటే, దేవుడు అప్పచెప్పిన పరిచర్యను నిజముగా నేను సంపూర్ణముగా చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలనే ఒక బాధ్యత కలిగిన వాడే సేవకుడు. Praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగునగాక. కాబట్టి అలనాడు ఇశ్రాయేలు జనాంగము సనిగినా గొనిగినా, కొన్నిసార్లు మోషే కోపగించుకున్న, నిజముగా మరలా మరలా దేవుని దగ్గర ప్రార్థన చేసి ఆ ప్రజల గురించే ప్రార్థన చేశాడు, ఆ ప్రజలనే ఆయన నడిపించాడు. కాబట్టి అలాంటి గొప్ప నాయకులను ఎన్నుకున్నది దేవుడే. కాబట్టి ఈనాడు కూడా నీకు ఎదురుగా ఉన్నటువంటి, నీకు పరిచర్య చేస్తున్నటువంటి, నీకు బోధిస్తున్నటువంటి, నీకు మంచి మాటలు చెప్తున్నటువంటి సేవకుని ఎన్నుకున్నది, దైవ సేవకుని ఎన్నుకున్నది దేవుడే. కాబట్టి ఆ దైవ సేవకుల యొక్క క్షేమం గురించి ప్రార్థన చేయాలని ప్రభువు పేట మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి మరలా చెప్తున్నాను, మీ దైవ సేవకులు సంగమా, సేవకులకు చెప్పాను, మీరు కూడా జాగ్రత్త కలిగి ఉండండి. మీ దైవ సేవకులు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతంలో సువార్త పరిచర్య ఉండి నన్ను ఆహ్వానించారని మీకు చెప్పినా, లేకుంటే పలానా ప్రాంతంలోనికి దేవుని పరిచర్య కోసం నేను వెళ్తున్నానని మీకు చెప్పినా, మీరు చాలా జాగ్రత్త కలిగి వారి కొరకు ప్రార్థన చేయండి. అయ్యగారు, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి, మీతో కూడా ఎవరైనా తీసుకువెళ్ళండి అని చెప్పి వారి కొరకు నిజముగా బాధ్యత కలిగి, భారము కలిగి, కొన్ని జాగ్రత్తలతో కూడా దైవ సేవకుల్ని కాపాడుకోమని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the Lord. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్. Praise God.